కండువలేసుకొని అట్లే కదయ్యా మీరు.
Shiva లోపల.
ఇత్తా.
ఆ ప్రభావంతో మనం తయారు చేసుకున్నటువంటి యొక్క ఈ షడ్రుచులు అనేటువంటి యొక్క కార్యక్రమం అన్నమాట. ఆ షడ్రుచులకు అధిపతి కూడా ఎవరు అంటే ఈశ్వరుడు అన్నమాట. అటువంటి ఈశ్వరతత్వం కలిగినటువంటి యొక్క పచ్చడి కార్యక్రమాన్ని ఈ రోజు మనము ఈ రోజు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా చేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందులో సంబంధించినటువంటిది ఏంటంటే ఈ షడ్రుచులు అంటే ఏమిటి? చేదు, పులుపు, కారము, తీపి, వగరు, ఇవన్నీ కూడా సంబంధించినటువంటి యొక్క ఆ షడ్రుచుల యొక్క కార్యక్రమం అంటారన్నమాట. ఈ తీపి అనేటువంటిది ఏమిటి? తీయదనమైనటువంటి యొక్క విధానంతో కూడుకున్నటువంటి దాన్ని మనం చక్కెర అనేటువంటిది కూడా తీయగానే ఉంటుంది. కానీ ఈ చక్కెర అనేటువంటి దానికి సంబంధించినటువంటిది మనం ఏ వస్తువులో కానీ ఏ యొక్క ఆయుర్వేద తత్వంలో కానీ మనం వాడినట్లయితే అది విషతుల్యంతో సమానం అంటాడనమాట చక్కెర. కానీ మనం అందరూ అనుమానంగా తీసుకుంటున్నామో అది మన శరీరానికి చాలా వరకు దోషాన్ని, చెడును ప్రసాదించేటువంటి విధానం. అది అన్నంతో సైతంగా కూడా అంటే తెలుపైనటువంటి వస్తువులు మనకు అనేటువంటి శరీరానికి ఇబ్బందిని కలిగించేటువంటి విధానమైనటువంటి అనమాట. కానీ ఆ తీపి వస్తువు మరి ఏంటిది అని అంటే బెల్లము. ఈ బెల్లం అనేది అనుమానం చాలా శ్రేష్టమైనటువంటిది అనమాట. బెల్లాన్ని ఎవరు వాడినా వారికి ఆరోగ్యాన్ని సంపూర్ణాన్ని అందించేటువంటి విధానమైనటువంటి గుణం కలిగినటువంటిది బెల్లం. అటువంటి బెల్లము కలపడం అనేటువంటి జరుగుతుంది. దానికి తోడు సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి ఒక చింత, ఈ చింతపండు అనేటువంటిది చింత చెట్టు అనేది అందరికీ అవగాహనే కదా, రాను రాను అది మర్చిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ చింత చెట్టు ఉండేటువంటి దాని నుంచి వచ్చేటువంటి ఈ యొక్క సంవత్సరమే అనేటువంటిది ఆ పండు ఏదైతే వచ్చిందో ఆ పండునే గత సంవత్సరం పండినటువంటి పండు కాకుండా ఈ సంవత్సరమే కాసినటువంటి యొక్క నూతనమైనటువంటి యొక్క చింత చెట్టు యొక్క ప్రభావితమైనటువంటి పండును తీసుకొచ్చి అది గుంజ తీసి దాన్నే మనము ఆ పులుపుగా చేసుకొని దీనిలో వాడమని జరుగుతుంది. మొదలు వచ్చింది ఏంటి? బెల్లము, అది తీపిదనము, తర్వాత పులుపు అనేటువంటిది ఒక చింతపండు అనేటువంటిది. ఈ రకంగా చేసుకున్న తర్వాత వగరు అనేటువంటిది. ఈ వగరు అనేటువంటిది ఏంటిది? మామిడికాయ సంబంధించినటువంటిది. ఈ యొక్క కచ్చ అనేటువంటి కాయ అంటే మనం పండు వండనటువంటిది ఏదైతే ఉందో, పక్వానికి రానటువంటి పండు ఏదైతే ఉందో అది వగరు. చేదు అనేటువంటిది. ఈ చేదు అనేటువంటిది ఏంది? ఇప్పుడే ఈ వసంతకాలం వచ్చిన సందర్భ కాలంలోనే చెట్లన్నీ కూడా చిగురుస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి యొక్క కాల ప్రమాణం ఎప్పుడు ప్రారంభమైందన్నమాట? వసంత ఋతుతోటి ప్రారంభమైందన్నమాట. ఈ సంవత్సరం పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ వశాత్తేన నామ వశాత్తేన ఏ ఏ గ్రహాః అశుభ స్థానే స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత శుభ ఫల సిద్ధ్యర్థం సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ.
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం.
శీఘ్రమేవ మమ పుత్రస్య పుత్రకస్య ఉన్నత విద్యా ఉద్యోగ ఫల సిద్ధ్యర్థం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్సమాశ్రితః మూలే తత్రస్థితో మూలే తత్రస్థితో బ్రహ్మా మధ్యే మాతృకర్మణः అంకే చ శైలాः సర్వే కలశాం సమాశ్రితాः కలశే సదావతే పవిత్రే ప్రతిష్ఠతే ఉక్తే విఘ్నేశ వర్తతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః వశమాపోన్నవాపో ప్రథమాపः సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాస్యావదేవతే గంగే దేవునే కృష్ణే గోదావరే సరస్వతే నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అయాం శ్రీ మహా విశ్వావసునామ సంవత్సర పూజార్థం మమ అనుకోండి. దురదక్షేకాలకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష దేవమాత్మాదేకభోగ జోక్పత్తే ఏవ సోజవచ్చరంతమనుమదే ముడియానస్వస్తే మృతం మే ప్రాణామణమావ ప్రాణాదేవ యడాస్థానభవక్వేదే స్థిరో భవ వరదో భవ సుభగో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. సాంగో సాయుధో సవాహనో సమంత్రాభరణభోజనో సదక్పత్ని పుత్రపరివార సహిత శ్రీమన్మహా విశ్వావసునామ సంవత్సరాదేవతాభ్యో నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీమన్మహాగణాధిపతే నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. సంవత్సరాదే అఘట దేవతాభ్యో నమో నమః. కలశారాధనాభ్యో ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనాది ఆసనం సమర్పయామి. సువర్ణరత్నకస్య సింహాసనం పాదిగోపార్ఘ్యమస్పేర్ఘ్యం శుద్ధాచమనేర్యం శుద్ధోదకస్నానం. ఓం ఆపో ఇష్టావయో భవస్తాన ఊర్జే దదాతనామహేర్గా యచక్షరే జ్యోతస్య పదమారహస్తస్య వాజేతేనః ఉషతే రివపాదరः తస్మాదంగవామోష్యక్షయా నిర్మదా ఆమోచనేదా జనః. శ్రీమన్మహావిశ్వావసునామ సంవత్సర దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధాచమనేర్యాం సమర్పయామి. అభ్యర్థన సహిత నామ సంవత్సరా దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళాదిపత్ర పుష్పాన్ని సమర్పయామి. అథ ధూపమాగ్రాపయామి. వనస్పత్యర్థవే దివ్యే నానాగంధే శతం వినాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతే గృహ్యతాం. బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం శ్రీమన్మహావిశ్వావసునామ సంవత్సరదేవతాభ్యో నమో నమః. వేదోక్షరుడ ఆనందకర్పూరమంగళనీరాజనం దర్శయామి. విశ్వావసునామ సంవత్సరదేవ భగవాన్ కీ జై. రాజరాజేశ్వర స్వామి భగవాన్ కీ జై.
ఏమవుతుంది మన సంస్కృతి, మన ధర్మం ఎక్కడికి వెళ్తుంది ఇదంతా? కాబట్టి మనం కూడా గమనిస్తూ మన పిల్లలు కూడా కొన్ని సూచనలు అనేటువంటి ఇస్తూ అటువంటి యొక్క దేవాలయం ఇప్పుడు ఉన్నది. ఈ కార్యక్రమం ఎక్కడ జరుగుతూ ఉంటది? పవిత్రమైనటువంటి ప్రదేశంలోనే జరుగుతుంది. ఆ కార్యం ఎక్కడ జరుగుతుంది? నడి బజార్లో జరుగుతుంది కదా. ఇప్పుడు ఉగాది ఎక్కడ జరుగుతుంది? మనకు పవిత్రమైన దేవాలయం వెళ్తే మన పిల్లలు కూడా చెప్పి వెళ్తే మీరు అక్కడ పోతే నాయన మనకు ఉన్నటువంటి సంస్కృతి కార్యక్రమాలు మనకు ఉన్నాయి, ఇంత సంస్కృతి మనది అనేటువంటి యొక్క ప్రభావం వాళ్ళ మనసులో చొచ్చినట్టయితే దానికి కొంత బద్దులయ్యేటువంటి అవకాశం అనేది ఎక్కువ శాతం కలిగే అవకాశం ఉంటుంది.
కానీ మనం అలా చేయడం లేదు. అంటే మనం చేస్తే వాడు చెప్తే వింటాడో వినడో అని మనకే భయం ఉంది ఫస్ట్. అంటే అటువంటి యొక్క విధానం కూడా మన పిల్లలు వర్తిస్తున్నారు అక్కడ. కాబట్టి చెప్పలేని అవస్థ కూడా అవుతుంది అనుకో వాస్తవానికి. కానీ ఏదేమైనా మనం అనేది ఇంట్లోనైనా ఉచ్చరించుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళకైనా మనసులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
కాబట్టి మనమందరం కూడా మన సాంప్రదాయాన్ని, మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడేటువంటి యొక్క ప్రయత్నంలో మనమందరం కూడా పాలు పంచుకొని, మనమందరం కాకుండా మన చుట్టుప్రక్కల వాళ్ళకి కూడా ఇటువంటి యొక్క ఆచరణ వ్యవహారాన్ని ఎంత మాత్రం కూడా విస్మరించకుండా ఆచరించే ప్రయత్నం చేయాలనేటువంటి దాన్ని మనం ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. మనం ఆచరిస్తూ ఇతరులకు ఆచరించే ప్రయత్నం చేయాలి. అలాంటిదే ఇప్పుడు గత సంవత్సరం అయినటువంటి క్రోధినామ సంవత్సరానికి మనం వేడుకోలు తెలుపుతూ ఈ యొక్క నూతన సంవత్సరాది అయినటువంటి ఉగాది అయినటువంటి సంవత్సరానికి సంబంధించినటువంటిది స్వాగతాన్ని పలుకుతూ ఆ విశ్వావసునామ సంవత్సరం అందరికీ చాలా విశేషమైనటువంటి యొక్క ఆ వ్యాపార సంబంధించినటువంటిది కావచ్చు, మనం ఏదైనా కావచ్చు, అన్నీ కూడా సుగుణతత్వ లక్షణాలతో కూడుకున్నటువంటి అన్నీ కూడా మనకు ప్రసాదించుగాక అని ఆ యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని ప్రార్థిస్తూ ఆ విశ్వావసునామ సంవత్సరం యొక్క శుభాకాంక్షలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నాయకులకు సంబంధించింది ప్రతి సంవత్సరము నాయకుల విశేషత అనేటువంటిది ఉంటుంది. నవనాయకులు అంటారనమాట. గ్రహాలు ఎన్ని ఉంటాయి మనకి? తొమ్మిది గ్రహాలు ఉంటాయి కదా. ఈ తొమ్మిది గ్రహాల యొక్క లక్షణ విధానాలన్నీ కూడా విధి విధానంగా మనం అనేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్క సంబంధించినటువంటి ఆధిపత్యాలు వహిస్తూ ఉంటారన్నమాట. ఆ ఆధిపత్యాలతో కూడుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఏ రోజు సంబంధించినటువంటి యొక్క రోజు నాడు ఉగాది అనేటువంటి రావడం అనేది జరుగుతుంది.
ఈ ఉగాది ఆచారం ప్రారంభం కావడం చేత ఆదివారం అధిపతి ఎవరైతారంటే సూర్య భగవానుడు అన్నమాట. ప్రారంభంలో ఉన్నటువంటి వాడు సూర్య భగవానుడు. నవగ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ సంచారం చేస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి రోజైనటువంటి ఈ రోజు మనకు ఆ ఆదివారం కావడం చేత రాజు అనేటువంటి నాయకత్వం కలిగినటువంటి వాడు
ఈ యొక్క నాయకుల యొక్క లక్షణ ప్రభావితాన్ని సూచిస్తూ ఉంటాయి.
బుధవారం కనుక ఉగాది వస్తే చంద్ర భగవానుడు, చంద్రుడు అప్పుడు రాజు అవుతాడు. మంగళవారం కనుక ఉగాది వచ్చిందంటే ఆ రోజు కుజుడు అవుతాడు దానికి అధిపతి. అప్పుడు ఎవరైతారు? కుజ భగవానుడు సంబంధించినటువంటి వాడు ఆ రోజు రాజు అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రకమైనటువంటి ఒక రోజుతో కూడుకున్నటువంటి విధానాన్ని కలిగినటువంటి వాడే ఈ నవనాయకుల యొక్క లక్షణ విధానాలు అనేటువంటి మనకు సూచిస్తూ ఉంటాయి. కాబట్టి ఇందులో ఉన్నటువంటి యొక్క నవనాయకుల యొక్క లక్షణ విధానాలు ఎవరెవరైనటువంటి విధానాలతో కూడుకొని ఆధిపత్యాలు వహిస్తున్నారో ఆ.